సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈ ధర్మస్థలి వ్యవహారం రోజుకో టర్న్ తీసుకుంటుంది, ట్విస్టులు బయటకు వస్తున్నాయి. అందులో ముసుగు వ్యక్తి భీమా అనే వ్యక్తి ఇప్పటివరకు రకరకాల సంచలన వ్యాఖ్యలు చేశాడు, ఫేసెస్ అవి చూపించాడు. ఇప్పుడు యూటర్న్ తీసుకొని తన మీద ఎవరో ఒత్తిడి చేశారు, అందువలన ఇది చెప్పానంటూ సిట్టు ముందు చెప్పడం జరిగింది. అలాగే ఇంకో విషయం, మార్వాడికి సంబంధించిన గో బ్యాక్ అనే విషయం, అది ఒక జ్యువెలరీ షాప్ దగ్గర మొదలైన వివాదం ఒక సంచలనంగాను ఎక్కడికెక్కడికో మా వెళ్ళింది. అయితే ఇదంతా కూడా ఒక కొన్ని మీడియా సంస్థలు అవ్వచ్చు, యూట్యూబర్స్ అవ్వచ్చు, ఈ దీన్ని తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు, అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. ఈ రెండాట్లు మీరు ఎలా చూస్తారు? ఏంటి నిజం ఏంటి అసలు?
అంటే ఈ రెండు వేరువేరు సంఘటనలే. ఒకటి కర్ణాటకలో జరిగింది, ఒకటి తెలంగాణలో జరుగుతున్నటువంటి వ్యవహారం.
అవును అవును
అయితే ఈ రెండింటిని క్లబ్ చేసి కొంతమంది అంటే నిజం చెప్పులేసుకునే లోపు అబద్ధం ప్రపంచం చుట్టొస్తుంది అనేటువంటి ఒక నానుడిని కీవర్డ్గా పెట్టి ఈ రెండింటిని ప్రొజెక్ట్ చేసుకుంటూ పెడుతున్నారు.
అవును
ఈ ప్రొజెక్షన్ రెండింటిని వాళ్ళు చేస్తున్నారు వాంటెడ్గా. ఎవరు చేస్తున్నారు? ఎవరైతే హిందుత్వ ఐడియాలజీతో ఫోకస్ అయి ఉన్నారో, ఎవరైతే హిందుత్వనే మా ఊపిరి అని చెప్పుకుంటున్నారో, హిందూ మతం ప్రమాదంలో ఉంది అని బలంగా మాట్లాడుతున్నారో వాళ్ళు ఈ ప్రమోషన్ కార్యక్రమంలో యాక్టివ్గా ఉండటం కనిపిస్తుంది మనకి సోషల్ మీడియాలో. అది ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, మరొక వేదిక కావచ్చు. ఆ వేదిక మీద ఈ రెండింటినీ కలిపి వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఈ రెండు విషయాల్లో కూడా దుర్మార్గమే జరుగుతోంది, దుర్మార్గమైనటువంటి ఆర్గ్యుమెంట్లే జరుగుతున్నాయి, ధర్మస్థలలో జరుగుతున్నవన్నీ దారుణాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు.
ఓకే.
అది ఒక రకంగా ఈ దేశంలో హిందూ మతానికి హిందూ మతానికి ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా దాన్ని ప్రచారం చేస్తున్నారు. హిందూ మతం తాలూకా గౌరవానికి భంగకరమైనటువంటి వ్యాఖ్యలు ధర్మస్థల నేపథ్యంలో విశృంఖలంగా చేసేస్తున్నారు అనే పెయిన్ కనిపిస్తుంది. అలాగే ఈ గోబ్యాక్ మార్వాడి అనేటువంటి కార్యక్రమం ఎవరైతే ఈ హిందుత్వ భావజాలాన్ని ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. అంటే ఈ గోబ్యాక్ మార్వాడి అనేటువంటి నినాదం ఇస్తున్న వాళ్ళందరూ కూడా ఈ అంటే ఈ ఆల్రెడీ మార్వాడీలు చేస్తున్నటువంటి కేవలం వాళ్ళని ఏదో మత ప్రాతిపదిక మీద వెళ్ళిపోమని అడగటం లేదు. రెండోది, వాళ్ళకి హిందువులకి ఏమిటి లింక్ అనే విషయంలో కూడా గందరగోళం ఉంది. అంటే వాళ్ళు జైన మతస్థులు, చాలా స్పష్టంగా వాళ్ళు జైన ఆలయాల్లోకి వెళ్ళి వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు విడిగా చేసుకుంటారు. వాళ్ళ టెంపుల్ వేరు, వాళ్ళ గొడవ వేరు. దాన్ని హిందుత్వగా చూ చూపిస్తున్నారు. కానీ హిందూ మతం నుంచి అదొక శాఖ. బౌద్ధం వేరు, జైనం వేరు, అవి రెండు ప్రత్యేకమైన ఎంటిటీలుగా ఉన్నాయి ఇక్కడ.
అవును.
అయితే బుద్ధుడిని వీళ్ళు తీసుకొచ్చి దశావతారాల్లో కలిపేసి ఒక నేరేటివ్ని కల్పించారు. ఇందులో భాగంగానే వీళ్ళని కూడా కలిపేసుకునే ప్రయత్నం కలపటం ద్వారా, ఈ కలపటం అనే ప్రోగ్రామే ఒక ప్రో ఒక స్కీమ్లో భాగంగా జరిగింది.
జరిగి ఇప్పుడు నిజానికి జైనం నుంచి హైందవానికి ఒక ప్రమాదం ఉంది అని మాట్లాడలేని పరిస్థితిని కల్పించేశారు. ఈ కల్పించిన వాళ్ళందరూ కలిసి ఇప్పుడు మార్వాడీలను కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మార్వాడీ వివాదం అనేది ఒక చిన్న జ్యువెలరీ షాప్ దగ్గర జరిగినటువంటి, ఒక వెహికల్ దగ్గర జరిగినటువంటి వ్యవహారం. ఆ షాపు యజమాని అభిషేక్ అతని పేరు అనుకుంటాను, ఈ రాజు అనే అతని మీద దాడి జరిగినట్టుగా మొదట మొదలైంది. అది మొదలైన తర్వాత దానిలోకి చాలామంది ఎంటర్ అయ్యారు. వాళ్ళు తక్కువ కులస్తుడు అని మాట్లాడారు అనేది మొదలైంది. అంటే కులపరమైనటువంటి అణచివేత విధానాలతో వాళ్ళ రాజుని నిందించటము, అలాగే ఒక యాదవ సోదరుడి మీద కూడా ఆ రకమైన దాడి జరగటం, ఈ రెండింటిని మిక్స్ చేసి goback marwadi అనేటువంటి నినాదానికి అది ప్రాతిపదికగా చెప్తున్నారు. కానీ నిజానికి మార్వాడీల మీద అలాగే భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద ప్రజలలో ఒక వ్యతిరేకత పోగుపడుతోంది క్రమంగా. ఈ పోగుపడుతున్నటువంటి వ్యతిరేకత తాలూకా ప్రభావం వలన ఇది రైజ్ అయింది, మంట అందు అందుకుంది. అంటే కట్టె పుల్లలు బాగా ఎండి ఎండి ఉన్న తర్వాత ఎంత చిన్న ఆరిపోయిన అగ్గిపుల్ల పడినా కానీ మంట రాజుకునే ఛాన్స్ ఉన్నట్టు ఇక్కడ కూడా అదే పరిస్థితి. అందుకని goback marwadi అనేటువంటి స్లోగన్ ఈ సంఘటనతో ఫ్లేరప్ అయిందని ఎవరు అనుకోవడం లేదు. దాని అది కాకపోతే ఇదొక ఇదొక అగ్గిపుల్ల, ఆరిపోయిన అగ్గిపుల్లగానే చూద్దాం. ఇప్పుడు ఆ రాజుని పట్టుకొచ్చి ఇది పర్సనల్ అఫైర్ మాత్రమే అని మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే రెండు వేలు దొరికితే చాలు తెలంగాణలో ఎవరికైనా రెండు వేలు వస్తే చాలు రోజుకు తాగి పంటారు అని చెప్పి ఒక పెద్ద మనిషి మాట్లాడాడు. అది ఇంకొంచెం మంట రాజేసింది.
ఓకే.
అంటే లోకల్స్ మీద వాళ్ళకున్నటువంటి, వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి నెగిటివ్ ప్రాపగాండా ఎంత దారుణంగా ఉంది. పైగా ఈ భూమి మీద నిలబడి ఈ భూమి పుత్రుల్ని తాగి పంటారు అన్న పద్ధతిలో మాట్లాడటం అనేది కొంచెం ఎక్కువ ప్రచారానికి నోచుకుంది. అది బలంగా జనంలోకి, అంటే మార్వాడీల జులుంని జనంలోకి తీసుకెళ్ళడానికి అది చాలా ఉపయోగపడింది కల్చరల్గా. అలాగే వాళ్ళు రకరకాల పద్ధతుల్లో సెలబ్రేషన్స్లో ఇప్పుడు బోనాలకి వాళ్ళు వ్యతిరేకం, వాళ్ళు ఇంకేదో చేస్తారు. దసరాలకు దాండియాని ప్రా ప్రాధాన్యం చేశారు వాళ్ళు బోనాలకు ప్యారలల్గా. ఇలాంటి రకరకాలుగా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ని రీప్లేస్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఈ వేడిలో జరిగినటువంటి ప్రచారం. ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి, చాలామందికి చిరాకులు కోపాలు ఉన్నాయి మనసుల్లో.
ఉన్నాయి. ఓకే.
అవన్నీ కూడా ఈ జ్యువెలరీ షాప్ వివాదంతో బయటకు వచ్చినాయి, బరస్ట్ అయినాయి. అలాగే ఇక్కడ లోకల్స్ వ్యాపారాలన్నీ వాళ్ళు కబ్జా చేశారు.
కబ్జా చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇక్కడ స్వర్ణకారులకు వృత్తి లేకుండా చేశారు, కోమట్లకి వ్యాపారం లేకుండా చేశారు, ఇతర కాంట్రాక్టులు చేసుకునే వాళ్ళకి ఎవరికి కూడా సెంట్రల్ పూల్లో వర్క్స్ దొరకకుండా చేశారు.
ఉమ్, ఉమ్,
అందరినీ వారి వారి వృత్తుల నుంచి ఒక రకంగా వెనక్కి తోసేశారు. వాళ్ళందరినీ వీళ్ళ దగ్గర బానిసలుగా మార్చారు, గుమాస్తాలుగా మార్చారనే చిరాకు ఉంది కమ్యూనిటీస్లో, అనేక కులాల్లో చిరాకు ఉంది.
ఉమ్, అవును అవును
రెండోది, సౌత్ని తిని నార్త్ బతుకుతోంది అనే అభిప్రాయం కలగటానికి వీళ్ళు మాత్రమే కారణం కాదు.
ఉమ్, ఉమ్,
వీళ్లతో పాటు అంటే వీళ్ళు ఒక ఉన్నత సెక్షన్స్, అంటే ఉన్నత కులాలలో అన్రెస్ట్ క్రియేట్ చేశారు ఈ మార్వాడీలు.
ఓకే.
మార్వాడీలు అనే అనేస్తున్నారు కానీ కేవలం మార్వాడీలు కాదు, గుజరాతీ బనియా ప్లస్ రాజస్థాన్ మార్వాడీ కలిసి కలిసినటువంటి ఒక కమ్యూనిటీ.
ఉమ్, ఉమ్,
అది ప్రపంచానికి హాని కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే లోకల్స్ బిజినెస్ని అవి కబ్జా చేసింది, దురాక్రమణ చేసింది.
ఉమ్,
లోకల్స్ని బతకనిచ్చి వాళ్ళతో పాటు తాను బతకడం పట్ల ఎవరికి వ్యతిరేకతలు లేవు.
ఉమ్,
కానీ లోకల్స్ జీవితాలని గందరగోళంలోకి గెంటేసే పరిస్థితుల్లో వాళ్ళు ముందుకు దూకుడుగా రావటం, వీళ్ళని పక్కకి నెట్టేయటం, వీళ్ళని వీళ్ళ ఆస్తులు కొనేయటం, వీళ్ళని తమ దగ్గర బానిసలుగా మార్చుకోవటం, గుమాస్తాలుగా మార్చేసుకోవడం, దీని పట్ల వ్యతిరేకత ఉంది.
ఉమ్, గుమస్తాలుగా. ఉమ్, ఉమ్,
వీళ్ళని సబ్ కాంట్రాక్టర్లుగా మార్చేయటం, సెంట్రల్ పూల్లో అసలు వర్క్స్ దొరకకుండా చేయటం, పెద్ద పెద్ద కంపెనీలు ఒకప్పుడు విపరీతంగా వార్తల్లో నానినటువంటి నవయుగ కావచ్చు, అలాగే అక్కడ ఖమ్మం నుంచి నామావారి కంపెనీ కావచ్చు, ఇవేవి కూడా ఇప్పుడు చర్చల్లో లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడ గాయత్రి ప్రాజెక్ట్స్ కానీ ఇవేవి చర్చల్లో లేవు. ఈ చర్చల్లో లేకుండా చేసింది వీళ్ళే. అందుకని వీళ్ళ మీద అనేక కమ్యూనిటీస్లో వ్యతిరేకతలు ఉన్నాయి. దానికి తోడు కూలీ రేట్లు పెరగకుండా వలసలు వచ్చేస్తున్నారు నార్త్ ఇండియా నుంచి విపరీతంగా.
ఉమ్,
ఈ వలసల మీద చిరాకు ఉంది జనాల్లో. ఇవన్నీ కలగలిసి మార్వాడి వ్యతిరేక నినాదం ఎప్పుడైతే ఒకళ్ళు మాట్లాడారో దానికి ఆల్రెడీ ఎండి ఉన్నటువంటి పుల్లలన్నీ కూడా ఆ మంటను చూసి అట్రాక్ట్ అయి మండుతున్నాయి.
ఉమ్,
ఈ అభిప్రాయాలన్నిటికీ మార్కెట్ వచ్చింది ఇప్పుడు, అందుకని అది మండుతోంది.
అవును.
ధర్మస్థలకు సంబంధించిన గొడవేమో అది, ధర్మస్థలకు సంబంధించి అది ఎలా కంట్రోల్ చేయాలి.
ఉమ్,
నిజానికి వెరీ ఫస్ట్ డే ఆ విమర్శ మొదలైన రోజు అతను వెళ్ళి కన్ఫెసివ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అతనేమి ప్రకటన చేశాడని రాస్తున్నారు ఇప్పుడు పేపర్లో.
ఉమ్,
అతను పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయలే, పేపర్లో వాళ్ళు రాసినట్టుగా అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయలే, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
నేర అంగీకార వాంగ్మూలము అంటారు దాని తెలుగులో.
ఓకే.
నేను నేరం చేశాను, నేను రిటైర్మెంట్ లైఫ్ గడుపుతుంటే నాకు నిద్ర రావడం లేదు, ఇవన్నీ గుర్తొచ్చి అందుకని కన్ఫెస్ అయ్యి నా మనసును కడుక్కుందామని వచ్చానని మాట్లాడాడు అతను వెరీ ఫస్ట్ డే.
అవును. ఉమ్, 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 అవును.
ఇది బరస్ట్ అయిన రోజు అతను ఇచ్చిన ప్రకటన అది.
ఉమ్,
అక్కడి నుంచి మొదలైనప్పుడు ఒక వివాదం రాగానే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అక్కడ ధర్మకర్త అని చెప్పుకుంటున్నాడో ఒక ఫ్యామిలీ, అంటే జనరల్గా ఒక ధర్మకర్తల మండలి ఏదో ఉంటుంది, కానీ అక్కడ అలాగ లేదు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఒక సింగిల్ పర్సనే కనిపిస్తున్నాడు, ఆయన కుటుంబమే నిర్వహిస్తోంది దాన్ని.
ఉమ్,
అంటే వీళ్ళని క్షేత్రపాలకులు అంటారు. ఆ క్షేత్రపాలక పాత్రలో ఒక భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడు ఉన్నాడు అక్కడ.
ఉమ్,
వారిని ఇమ్మీడియట్గా ఆ పదవి నుంచి తొలగించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఎవరినో వేసి అక్కడ ఓ స్పెషల్ ఆఫీసర్గా ఈ దర్యాప్తు విచారణ పూర్తయ్యే వరకు వాళ్ళని బయట ఉండాలి, ఇది పూర్తయ్యాక అందులో వాళ్ళు నిర్దోషులని తేలితే మళ్ళీ వస్తారు, మేము వెళ్ళిపోతాం అని ఏదో ప్రకటన చేయ చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఆ మాట రాలే.
ఉమ్, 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 ఉమ్,
ఇది చాలామంది డిమాండ్ చేసినా కానీ ఎవరూ పట్టించుకోలేదు, ఆయనే కొనసాగాడు.
ఉమ్,
ఆయన నాయకత్వంలోనే మీడియా మీద ఆంక్షలు పెట్టారు, మీడియా మీద కోర్టుల్లో కేసులు వేశారు, మీడియా మీద కేసులు వేయటాన్ని సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టినటువంటి పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఇంత గొడవ జరుగుతున్న సందర్భంలో అక్కడ వందలాది వేలాది శవాలు దొరుకుతున్నాయి, ఆ నదిలో కొట్టుకుపోయినవి చాలా, ఇలా రకరకాల అభిప్రాయాలు బయటకు వచ్చినాయి, కొన్ని దొరికినాయి. ఆ పుర్రె కూడా ఎవరో ఇచ్చారు, నేను అక్కడ డిస్ప్లే చేశానని చెప్పాడు ఇప్పుడు సిట్ ముందు అతను.
అవునా? ఓకే.
అయితే ఈ సిట్ ముందు చెప్పినటువంటి సందర్భానికి అతన్ని ఎవరో బృందం చెప్పింది, నాకు ప్రా మధ్యలో అతను నాకు ప్రాణహాని ఉందని ఒక కంప్లైంట్ ఇచ్చాడు.
ఉమ్,
నాకు ప్రాణహాని ఉంది, ఏ క్షణంలోనైనా నన్ను చంపేయచ్చు అని. అప్పుడు కూడా ఆలయ క్షేత్రపాలకుడి మీదే ఫోకస్ అయ్యి ఉంది అతని కంప్లైంట్.
ఉమ్,
కానీ ఇప్పుడు టోటల్గా యూటర్న్ తీసుకున్నాడు అతను.
ఉమ్,
యూటర్న్ తీసుకోవడం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ యూటర్న్ తీసుకోవటాన్ని ఇక్కడ ఈ రాజు అనేటువంటి మార్వాడీలు దాడి చేసిన అతను ఇది పర్సనల్ గొడవ మాత్రమే, దీన్ని కమ్యూనిటీకి రుద్దటం అనేది కరెక్ట్ కాదనేటువంటి అభిప్రాయం వచ్చేలాగా అతని నుంచి ఒక అభిప్రాయాన్ని రాబట్టి, అంటే అతను పూర్తిగా అది కమిటెడ్గా చెప్పలా, కానీ ఆ వాతావరణం వచ్చేటట్టుగా అతనితో కూర్చున్న మిగిలిన మార్వాడీలు మాట్లాడి ఈ మొత్తాన్ని మీడియాలో ఒకలా ఫోకస్ అయ్యేలాగా వాళ్ళు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీడియా కూడా ఇలాంటి విషయాలు ఎలా ఫోకస్ చేయాలో అలాగే చేస్తుంది.
అవును.
అంటే వాళ్ళ ప్రా వాళ్ళ దీనిలోకి వెళ్ళిపోయి ఉంది మీడియా.
ఉమ్,
అందుకని మీడియాలో ఒక సెక్షన్, అంటే పర్టికులర్గా తెలుగు పత్రికా లోకానికి సంబంధించి చూస్తే
ఉమ్,
ఈనాడు, ఆంధ్రజ్యోతి చాలా కాన్షియస్గా ఈ వివాదం పట్ల వాళ్ళు ఒక భిన్నమైనటువంటి ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఆ భిన్నమైన ధోరణినే ప్రదర్శిస్తున్నారు. ఈ వార్తల్ని వాళ్ళు ప్రమోట్ చేయటం కూడా అలాగే చేశారు.
ఓకే.
వాళ్ళు కొంచెం హైలైట్ చేసి నిజంగానే ఇక్కడ హిందూ ధర్మాన్ని నాశనం చేయటానికి పన్నుతున్న అనేక మంది పన్నుతున్న కుట్రల్లో భాగమే ధర్మస్థల వివాదాన్ని రగిలించటం. అలాగే goback marwadi అనే నినాదం కొంతమంది వేర్పాటువాదుల కుట్రలోంచి పుట్టింది తప్ప ఇక్కడ కమ్యూనిటీ పరమైనటువంటి వివాదాలు లేవు అనే విషయం చెప్తూ ఇది పర్సనల్ గొడవగానే చూడాలి అనేది రాజు బలంగా చెప్పకపోయినప్పటికీ మీడియా ప్రమోట్ చేస్తుంది తన హెడ్డింగ్స్ ద్వారా.
ఓకే.
ఈ ప్రోగ్రామ్స్ కొన్ని తీసుకుని, అంటే కూటమి తాలూకా భావజాలం, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ, దాని ఇన్ఫ్లుయెన్స్ గురైపోయినటువంటి లోకల్ మీడియా కూడా వాళ్ళు రాజకీయ పార్టీలని కొనేసి దొడ్లో కట్టేస్తున్నారు, మీడియాని కొనేసి దొడ్లో కట్టేశారు.
మీడియాని కూడా.
ఆ కట్టేశారు అంటానికి ఉదాహరణలో ఈ రెండు వార్తల్ని ప్రమోట్ చేయటం, కలిపి ప్రమోట్ చేయటం, కలిపి ప్రమోట్ చేయటం, కలిపి జనం బుర్రలోకి తీసుకెళ్ళటం.
ఓకే.
ఇది చూస్తే అర్థమవుతుంది జాతీయ స్థాయిలో జరుగుతున్న కుట్ర ఏంటి అనేది. నార్త్ ఇండియా సౌత్ ఇండియాని ఎలా చావగొడుతోంది అనటానికి ఈ రెండింటిని కలిపి ప్రచారం చేస్తున్న విధానం చూస్తే అర్థమవుతుంది.
ఓకే.
అందుకని దీని పట్ల, ఈ జరుగుతున్న ప్రచారం పట్ల అప్రమత్తంగా ఉండి జనాలు దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. రాజు స్పష్టంగా మాట చెప్పలేదు, దాడి జరిగింది చెప్పాడు, చేసింది ఎవరో చెప్పారు. ఇదే మొదటి నుంచి జరుగుతున్నది. దాని వెనకాల రకరకాల కారణాల వలన అది మంట రాజుకుంది. ధర్మస్థల విషయంలో అతను యూటర్న్ తీసుకోవడం వెనకాల ఎవరున్నారో దర్యాప్తు చేయాలి. ముందు అసలు అక్కడ క్షేత్రపాలకుడిని తప్పించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిగేటువంటి వాతావరణం కల్పించాలి. ఇవి లేకుండా ఏదో చెప్పాం, మేమే మేము అనుకున్న పద్ధతిలో జనం అభిప్రాయాలను మేమే డ్రైవ్ చేస్తాం, ప్రజల బుర్రల్లో అభిప్రాయాలను మేమే పొదుగుతాం అన్న పద్ధతిలో వార్తలు రాస్తే మాత్రం అది ఖచ్చితంగా భావ ప్రకటన స్వేచ్ఛకి సంబంధించినటువంటి గొడవగానే చూడాల్సి వస్తుంది.
ఓకే.
అలాగే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రెండు విషయాలని కూడా.
Okay. Thank you sir.
Thank you.